యోసేపు మరియాలు అప్రధాన్య పట్టణమైన నజరేతులో పెరిగి పెళ్లి కొరకు ఒకరికొకరు ప్రదానం చేయబడ్డారు. సుదీర్ఘంగా నిరీక్షించిన ఆ రోజు రాకంటే ముందు గాబ్రియేలు దూత మరియాతో దేవుని కుమారునికి తల్లి కాబోతున్నట్లు ప్రకటించింది. యోసేపు మొదట మరియాను విడనాడాలని అనుకున్నా స్వప్నం ద్వారా దేవదూత ఉపదేశం పొందిన తర్వాత తాను ప్రదానం చేసుకున్న మరియాను వివాహం చేసుకోవాలని నిర్ణయించుకున్నాడు. ఇక ఇప్పుడు రోమా పన్నుల కొరకు నమోదు చేసుకోవలసిందిగా శాసనం విడుదల కాగా భార్యాభర్తలిరువురూ యోసేపు స్వగ్రామమైన బెత్లెహేముకు పయనమయ్యారు. ఇమ్మానుయేలు జన్మించాడు. అనంతుడైన దేవుడు పరిమిత శరీరం కల మానవుల మధ్య నివసించడానికి వచ్చాడు. సృష్టికర్త అయిన దేవుడు గందరగోళంగా ఉన్న పరిస్థితుల నడుమ నిశ్శబ్దంగా ఈ లోకంలోనికి అరుదెంచాలనుకున్నాడు. తన కుమారుడి జీవితమంతటికీ తగిన స్వరాన్ని, సందేశాన్ని ఏర్పాటు చేయడానికా అన్నట్లు ఆయనను చూడడానికి, ఆరాధించడానికి, సంబరాలు చేసుకోవడానికి దీనులైన గొర్రెల కాపరులను తొలి అతిథులుగా కేటాయించాడు. సర్వయుగములకు రారాజైన వానిని అంతగా ప్రాధాన్యం లేని విధంగా దర్శించడానికి సామాన్యులను, ఆ తర్వాత వెంటనే ఆడంబరంగా ఆయనను దర్శించడానికి జ్ఞానులను ఆయన ఆహ్వానించాడు. ఇప్పుడు క్రీస్తు జననం ఎందుకు? మూడో భాగం, సమస్త దేశాలకు రాజు.
ఆ గొర్రెల కాపరులు పశువుల శాల నుంచి బయలుదేరి బైబిల్లో ఉన్నట్టుగా వారి మార్గంలో కలిసిన వారందరికీ వారికి జరిగిన సంగతులను తెలియజేశారు. వారి జీవితాలిక సాధారణంగా ఉండబోవడం లేదు. వారికి ఆకాశం ఇక ఎప్పుడూ నల్లగా కనిపించదు. వారు రాత్రిళ్ళు తమ గొర్రెలను కాస్తూ ఉండగా తమకు పైవాడు వారిని కాస్తూ ఉన్నాడని వారికి అర్థమైంది. ఆ రాత్రి దేవదూతలు చేసిన ప్రకటనలో సంతోషకరమైన సంగతి ఉంది. ఈ దీన గొర్రెల కాపరులు కొత్తగా జన్మించిన రాజు చుట్టూ చేరిన దృశ్యంలో ఒక నిరీక్షణ, ఒక ప్రశాంతత స్పష్టంగా కనిపిస్తుంది. రాజుల గురించి మాట్లాడడంతో మన ప్రయాణం ఇంకా ముగియలేదు. ఒక అద్భుతమైన సంగతి జరగబోతోంది. లోకంలోని సుదూర ప్రాంతాల్లోని రాజులందరి దృష్టి ఈ కొత్తగా జన్మించిన రాజుపై పడింది.
ఈ పురాతన ఘట్టంలో ఏదో గూఢమైన సంగతి దాగి ఉంది. ఖండాలు దాటి ఎడారిలో ప్రయాణిస్తూ పగలు మండే సూర్యుణ్ణి, రాత్రిళ్ళు నక్షత్రాల కాంతిని దాటుకొని ఔత్సాహికులు కొందరు భారంగా ప్రయాణించారు. దూరదేశాలలో వీరు సంధ్యాకాశంలోని గుర్తులను, సంకేతాలను గుర్తించారు. కొంతమంది గుర్తించడానికి ఇంకా కొన్నేళ్లు సమయం పట్టే ఆ అద్భుత సత్యాన్ని అర్థం చేసుకున్నారు. మనం వారిని జ్ఞానులు లేదా మ్యాజాయ్ అని గుర్తుపెట్టుకున్నాం. ఆ మాట నుండే మనం మ్యాజిక్ అనే పదాన్ని నిర్వచిస్తాం. నిజానికి అద్భుతంతో నిండి ఉన్న ఒక సంఘటన అక్కడ జరిగింది. తూర్పు నుంచి వచ్చిన ఈ సందర్శకులు ఎవరు? ప్రాచీన చరిత్ర బెత్లెహేంపై నిలిచిన ఆ నక్షత్ర సంఘటనను నిర్ధారిస్తుంది. ఈ సందర్శకులు అసలేమాత్రం ఊహించని ప్రాంతాల నుంచి వచ్చారు. వారు ఖగోళ శాస్త్ర నిపుణులు. నక్షత్ర మండలాలను అధ్యయనం చేస్తూ మానవలోకంలో జరిగే సంఘటనలను అర్థం చేసుకోవడానికి వారు ప్రయత్నిస్తున్నారు. ఆకాశములలో జరిగే మార్పులను యూద లేఖనాలతో సహా ప్రవచన సాహిత్యాన్ని పోల్చి చూడడం వారి అలవాటు. ఆ చుట్టలు నక్షత్రం ద్వారా తన రాకడ గురించి ప్రకటించబడిన యూదుల రాజు గురించి తెలియపరుస్తున్నాయి. ఈ జ్ఞానుల వద్ద కూడా ఆ చుట్టల ప్రతులు ఉన్నాయి. అత్యంత ప్రాచీనమైన ఆ వ్రాతలలో మహాశ్చర్యకరమైన ఈ వాక్యభాగం కనుగొనబడింది. ఆయనను చూచుచున్నాను గాని ప్రస్తుతముననున్నట్టు కాదు, ఆయనను చూచుచున్నాను గాని సమీపముననున్నట్టు కాదు. నక్షత్రము యాకోబులో ఉదయించును, రాజదండము ఇశ్రాయేలులో నుంచి లేచును. సంఖ్యాకాండము ఇరవై నాలుగు పదిహేడు. ఈ జ్ఞానులకు ఈ వాక్యం విషయంలో అస్పష్టత ఏమీ లేదు. అలాంటి రాజు గురించి దాదాపు వెయ్యి సంవత్సరాలకు ముందే ప్రవచించబడినట్లయితే అతన్ని చూడ్డానికి ఎంత దూరమైనా ప్రయాణించొచ్చు.
కాని రాజు రాకడను గురించి ప్రవచించబడినప్పటికీ ఆకాశంలోని అనేక నక్షత్రాలలో ఈ జ్ఞానులు ఆకర్షించబడిన ఆ నక్షత్రమే అతడి రాకను సూచిస్తుందని ఎలా చెప్పవచ్చు? శతాబ్దాల పాటు ఇది అంతుపట్టలేదు. ఈ ఖగోళ దృగ్విషయాన్ని కేవలం ఒక వైజ్ఞానిక పరమైనదిగానో వాతావరణంలోని మార్పుగానో వివరించడానికి ప్రయత్నించారు. అయితే దేవుడు దానిని సృజించాడు. జ్ఞానులను నేరుగా శిశువైన క్రీస్తు వద్దకు నడిపించడానికి ఆ నక్షత్రం దేవుని జ్యోతిగా పనిచేసింది. ఒక అపరిష్కృత మర్మంగా ఈ నక్షత్రం గురించిన పరిష్కారం మనకు ఎంతో అద్భుతంగా అనిపించవచ్చు. ఇక ఆకాశములు గతించి మన ప్రశ్నలన్నింటికీ జవాబు దొరికేటప్పుడు మాత్రమే విప్పి చూడాల్సిన క్రిస్మస్ బహుమతిగా ఇది ఉండబోతోంది. అసలు ముఖ్యమైనదేమిటంటే ఈ నక్షత్రం యొక్క పరమార్థం. ఎందుకంటే దాని వెలుగు సువార్తల్లో నుండి ఉదయిస్తూ మనలను ఆయనను ఆరాధించడానికి పిలుస్తుంది. నిజ సమాధానకర్త ఉన్న పశువుల తొట్టికి ఇతర విశ్వాసాల వారిని, ఇతర ప్రాంతాల వారిని ఆకర్షించేంత ప్రకాశమానంగా ఆ నక్షత్రం వెలుగుతుంది. అది ఆకాశంలో తన ఆధిపత్యాన్ని చూపించింది. మన విశ్వాసం ప్రపంచమంతా చూడగలిగేంత గొప్పదని మనకు గుర్తు చేస్తుంది.
ఆ నక్షత్రం ఈరోజు మనలను నడిపించే విధంగా ఆ జ్ఞానులను ఆయన సన్నిధి వెలుగు వద్దకు నడిపించింది. మనం అక్కడకు చేరుకోగానే ఆయన వచ్చస్సు ముందు అంత ప్రకాశవంతమైన నక్షత్రం కూడా కాంతి విహీనంగా కనిపించింది.
ఇప్పుడు రాజైన హేరోదు దినములయందు యూదయ దేశపు బెత్లెహేములో యేసు పుట్టిన పిమ్మట, ఇదిగో తూర్పుదేశపు జ్ఞానులు యెరూషలేమునకు వచ్చి, యూదుల రాజుగా పుట్టిన వాడెక్కడనున్నాడు? తూర్పు దిక్కున మేము ఆయన నక్షత్రము చూచి ఆయనను పూజింప వచ్చితిమని చెప్పిరి. హేరోదు రాజు ఈ సంగతి విన్నప్పుడు అతడును అతనితో కూడా యెరూషలేము వారందరును కలవరపడిరి. అంతటా హేరోదు ఆ జ్ఞానులను రహస్యముగా పిలిపించి ఆ నక్షత్రము కనబడిన కాలము వారిచేత పరిష్కారముగా తెలుసుకొని, మీరు వెళ్ళి ఆ శిశువు విషయమై జాగ్రత్తగా విచారించి తెలుసుకొనగానే నేనును వచ్చి ఆయనను పూజించినట్లు నాకు వర్తమానము తెండని చెప్పి వారిని బెత్లెహేమునకు పంపెను.
కొన్ని ఏళ్ల క్రితమే ఒక స్త్రీ ఒక సంకుచిత ప్రదేశంలో ప్రసవించగా గొర్రెల కాపరులు ఆ బిడ్డను పూజించారని, ఆ సమయంలో బెత్లెహేములో రేగిన అలజడి గురించి హేరోదు ఖచ్చితంగా విని ఉండొచ్చు. వ్యర్థమైన వాదనగా కొట్టిపారేయడానికి హేరోదు ప్రయత్నించాడు. ఆ శిశువు జాడ తెలిసి ఉంటే ఆ పరిస్థితిని తనే అదుపులోనికి తెచ్చుకొని ఉండేవాడు. కాని ఆ శిశువు జాడ అంతుచిక్కని ప్రశ్నగా మారింది. ఇప్పుడు ఈ జ్ఞానులు హేరోదు ముందు నిలిచి యూదుల రాజుగా పుట్టిన ఆ శిశువు గురించి విచారణ చేస్తున్నారు. హేరోదు దీన్ని గుర్తించాడు. ఆ సమయానికి తన జీవితంలో ఇంకా ఏదైనా సాధించాల్సింది ఉందంటే తన స్థానాన్ని పొందగలిగిన వారిని నిర్మూలించడమే. జ్ఞానుల్ని నమ్మబలికి వారి ద్వారా శిశువు జాడ తెలుసుకోవడానికి హేరోదు ప్రయత్నించాడు. కాని హేరోదు యూదుల రాజును ఎప్పటికీ కనుగొనలేకపోయాడు. అతనెక్కడున్నాడో అనే వార్తతో ఆ జ్ఞానులు హేరోదు వద్దకు తిరిగి రాలేదు. ఓవైపు కొత్తగా జన్మించిన రాజు సంబరాలను అణిచివేయాలని ప్రయత్నించగా అది ఇంకా అధికమైంది. రాజుల రాజుకు మాత్రమే ఆ వేడుక సరిగ్గా సరిపోతుంది.
హేయ్, రాజులు వస్తున్నారు, రాజులు వస్తున్నారు.
యేసు జన్మించిన రాత్రి గొర్రెల కాపరులొచ్చారు. వారి ప్రత్యేక తనయుణ్ణి ఇంకా ఎంతకాలం ఇలా రహస్యంగా ఉంచాలి అని మరియ యోసేపులు ఆలోచిస్తూ ఉండగా ఈ జ్ఞానులు అనుకోకుండా ప్రత్యక్షమై యేసే క్రీస్తని, మెస్సయ్య అని నిర్ధారించారు.
గబ్రియేలు తెలియపరిచినట్టు అతడు దేవుని కుమారుడు, లోకం ఆయనది, కావున ఆయన ఈ లోకానికి చెందినవాడు.
Shaw! Raja! Guava!
ఒకరి తర్వాత ఒకరుగా అతిథులందరూ క్రీస్తును రాజుగా పేర్కొన్నారు. మరియా యోసేపులు ఆ శిశువు పాదాల వద్ద ఉంచబడిన అసాధారణ కానుకలను తమ జీవితంలో ఎప్పటికీ మర్చిపోలేరు.
తల్లి అయిన మరియను ఆ శిశువును చూచి సాగిలపడి ఆయనను పూజించి తమ పెట్టెలు విప్పి బంగారమును సాంబ్రాణిని బోళమును కానుకలుగా ఆయనకు సమర్పించిరి.
వారు చేసిన ఈ తీవ్ర పరిశోధన వారి దేవుడు కానివాడైనప్పటికీ తమను ఈ లోకంలోని వారందరినీ చేరుకోవడానికి లోకరక్షకుడిని ఈ లోకానికి పంపించిన దేవుణ్ణి కనుగొని పూజించడానికి ఉపకరించింది. ఈ రాజు జననం మానవస్థాయి ఉన్నత పరిస్థితుల్లో అయితే జరిగి ఉండకపోవచ్చు.
కాని మన ప్రభువు తదుపరి ప్రపంచంలో తన మహిమతో అంతిమంగా ప్రత్యక్షపరుచుకున్నప్పుడు ధనికుడైన ప్రతి పాలకుడు ఆయన ముందు మోకరిల్లుతారు. ఆ ఘడియలో జీవించి ఉన్నవారిలో గొప్పవారు, ఘనహీనులు అంటూ ఎవరూ ఉండరు. రాజకుమారులు, కార్మికులు అంటూ ఎవరూ ఉండరు. సింహాసనం పాదాల చెంత చేరిన తన ప్రియులందరిలో, ప్రక్కప్రక్కనే నించున్న తనకిష్టమైన పిల్లలందరిలో నిత్యుడైన రారాజు మాత్రమే నిలిచి ఉంటాడు. యేసు ఈ లోకమంతా సంచరించినప్పుడు యేసు ప్రేమ ఈ లోకంలో స్వస్థపరుస్తూ, బోధిస్తూ, హృదయాలను మార్చుతూ కొనసాగింది. ఆయన అనుచరులు ఎక్కడికైతే వెళ్తారో అక్కడ ఆయన స్వరం వినిపిస్తూనే ఉంటుంది. ఆయన పరిచర్యను అనుభూతి చెందవచ్చు. యేసు జ్ఞానములోనూ ఘనతలోనూ నానాటికి ఎదుగుతుంటే ఆయన తల్లిదండ్రులు దేవదూత తమతో చెప్పిన మాటలను గుర్తు చేసుకుని ఉండవచ్చు కదా. నీవు దేవుడి కుమారుడవు, నీవు ప్రజలను వారి పాపముల నుంచి రక్షిస్తావు. కాని ఎలా? వారి కుమారుడే ఎందుకు? యేసే ఎందుకు? ఎప్పట్నుంచో ఎదురుచూస్తున్న రక్షకుడైన మెస్సయ్య వచ్చినప్పుడు ప్రయాసపడుతున్న లోకం ఉల్లసించింది. మనకు కూడా ఎంతో సంతోషదాయకం. ఈ లోకం ప్రయాసపడుతూ ఉంది, మీరు ఆ ప్రయాసను అనుభవిస్తూ ఉండొచ్చు. ఒత్తిడితో కూడిన జీవితాలతో మనం విసిగిపోయాం. ప్రధాన వార్తలన్నీ ఇబ్బంది పెట్టేవిగానే ఉంటున్నాయి. భవిష్యత్తు అగమ్యగోచరంగా, భయంకరంగా కనిపిస్తోంది. ఆఖరికి సంతోషానికి కేంద్రమైన క్రిస్మస్ కూడా మనకు ఒత్తిడిని కలిగించేదిగానే తయారైంది. కానీ మీరందరూ ఒక విషయాన్ని తెలుసుకోవాలి. మీరస్సలు ఊహించనప్పుడే మీకు ఆనందం కలుగుతుంది. యుద్ధాలు రేగుతున్నప్పుడు, కరువు వ్యాపిస్తూ భయంకరమైన వార్తలు వినేటప్పుడు ఆనందం ఉదయిస్తుంది. ఆర్థిక వనరులు అన్నీ అడుగంటిపోయి ఒత్తిడి తారాస్థాయికి చేరినప్పుడు, పరిస్థితులు నిస్సారంగా మారినప్పుడు ఆనందం ఉదయిస్తుంది. రోమావారు మీ భూములను ఆక్రమించుకుంటుండగా, కైసరు తనకు పన్నులు కట్టమని వేధిస్తున్నప్పుడు, సరిగ్గా అలాంటి సమయంలోనే దేవుడు గొప్ప ఆనందాన్నిచ్చే సద్విషయములతో మన మధ్యలోనికి అడుగు పెడతాడు. క్రీస్తు జననం ఎందుకు? క్రీస్తు జననం సమస్తాన్ని మార్చివేస్తుంది కాబట్టి. అది లోకాన్ని మార్చివేస్తుంది. అది నిన్ను కూడా మార్చగలదు. ఆనందం లేని జీవితంలో ఆయన ఆనందాన్ని చిగురింపజేయగలడు. నిరాశలో నిరీక్షణ కలిగించగలడు. అనిశ్చితిలో ఉన్న లోకంలో శాంతిని కలిగించగలడు.
క్రీస్తు జననం ఎందుకు? ఎందుకంటే దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను. కాగా ఆయన తన అద్వితీయ కుమారునిగా పుట్టినవాని యందు విశ్వాసముంచు ప్రతివాడును నశింపక నిత్యజీవం పొందునట్టు ఆయనను అనుగ్రహించెను. ఒక్క మాటలో చెప్పాలంటే క్రీస్తు జననం ఎందుకు? నీకోసమే. రక్షకునికై నీ అవసరతను నీకు క్రిస్మస్ తెలియజేయునుగాక. క్రీస్తు జననం దేవుడు తన కుమారుని ద్వారా మనకు విమోచన అందించే అద్భుత దృశ్యం. సకల లోకులకు తెలియజెప్పాల్సిన ఒక బహుమతి. కాబట్టి దేవుడు ఎలా ఎప్పుడు నీతో మాట్లాడినా నీ జీవితాన్ని క్రీస్తు యేసుకు అర్పించడం ద్వారా సరికొత్త ఆరంభానికి ఇదే అనుకూల సమయం.
ఈరోజు కార్యక్రమాన్ని చూసినందుకు ధన్యవాదాలు. క్రీస్తు పుట్టుక గురించి, మొదటి క్రిస్మస్ గురించి డాక్టర్ జెర్మియా గారు ఇచ్చిన సందేశం గురించి మీరు ఆలోచిస్తున్నప్పుడు యేసు క్రీస్తును గురించి, ఆయన ఇచ్చే నిరీక్షణ గురించి మరింత తెలుసుకోవాలని మీకు ఆసక్తి ఉన్నట్లయితే డాక్టర్ జెర్మియా మీతో ఉచిత వనరును పంచుకోవాలనుకుంటున్నారు. నీ మహా గొప్ప మలుపు అనే ఒక చిన్న పుస్తకం క్రీస్తుతో మీ సంబంధాన్ని ప్రారంభించడంలో మీకు సహాయపడుతుంది. ఈరోజు మీరు టర్నింగ్ పాయింట్ని సంప్రదించినట్లయితే ఈ పుస్తకం మీకు ఉచితంగా ఇవ్వబడుతుంది. వీక్షించినందుకు ధన్యవాదాలు. క్రీస్తు జననం ఎందుకు గురించి లేదా డేవిడ్ జెర్మియా గారి గురించి మీరు మరింత తెలుసుకోవాలంటే కేజేఈ ఫిలిం డాట్ ఓఆర్జీకు వెళ్ళండి.